ఏం మాట్లాడుతున్నారా? అంతా నీ గర్ల్ ఫ్రెండ్స్ లాగానే ఉంటారనుకుంటున్నావా? నా స్వీటీ పేరులోనే స్వీట్ ఉంది, నా కోసం ఏమైనా చేస్తుంది. హేహే, మరొక్క మాట మాట్లాడమంటే నీకు నెక్స్ట్ వ్యాలంటైన్స్ డే ఉండదు రోయ్. మర్యాదగా ఫోన్ పెట్టాయి. బెట్ట కాస్తాడట బెట్టు. ఓ బేబీ, ఎవరితో మాట్లాడుతున్నావు? అంత కోపంగా ఉన్నావు? ఏ స్వీటీ, ఎప్పుడొచ్చావు? నేను నిన్ను చూడనేలేదే. ఎవరికో వార్నింగ్ ఇస్తున్నావు కదా బేబీ, అప్పుడు వచ్చాను. అబ్బే ఏం లేదులే, ఏం లేదులే. లేదు బేబీ, ఏదో ఉంది, నువ్వు నా దగ్గర దాస్తున్నావు. ఏం జరిగిందో చెప్పు. అబ్బే ఏం లేదని చెప్తున్నాను కదా. అయినా వద్దులే, అదేంటే నువ్వు ఫీల్ అవుతావు. నేనేమీ ఫీల్ అవ్వను కానీ చెప్పు. అబ్బా వద్దంటున్నాను కదా, అది నీ వల్ల కాకపోవచ్చు. ఎందుకు వచ్చింది చెప్పు. ఏంటి, అది నా వల్ల కూడా కాదా? అయితే అదేంటో నాకు తెలిసి తీరాలి. నా ఉద్దేశం అది కాదు బేబీ, నీ వల్ల కానిదంటూ ఏదీ ఉండదు. అయినా ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తావు చెప్పు. నువ్వు ఏమైనా చేయగలవు, నీకు ఆ సమర్థత ఉంది. కానీ ఇప్పుడు ఇది చెప్తే నువ్వు చేయగలవో లేదు, ఒకవేళ చేయలేకపోతే? నాంచింది చాలు కానీ మర్యాదగా ఏం జరిగిందో చెప్పు. ఆ నందుగడు ఫోన్ చేసి ఏమంటున్నాడో తెలుసా? పిసినారులో కల్లా అత్యంత పిసినారు నీ గర్ల్ ఫ్రెండేరా అన్నాడు. అందుకే అడిగి ఇచ్చి పడేశాను. ఏంటి, నేను పిసినారనా? ఇంకా ఏమన్నాడా నందుగాడు? బెట్టు కాస్తున్నాడు బేబీ, బెట్టు. ఏంటా బెట్టు? ఈ వ్యాలెన్స్ డే వీక్లో అమ్మాయిలకి గిఫ్ట్లు తీసుకోవడం కానీ ఇవ్వడం చేత కదరా. ముఖ్యంగా నీ గర్ల్ ఫ్రెండ్ నీ జేబుకి చెల్లు పెట్టే వరకు ఊరుకోదరా, చూసుకో. నా గర్ల్ ఫ్రెండ్ లెక్క కాదురా, నా గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్లతో ముంచెత్తుతుందిరా, నీ గర్ల్ ఫ్రెండ్ ఏం చేస్తుందిరా అని నందుగాడు నా మీద బెట్టు వేశాడు. వాడికి చెప్పు, ఓడిపోవడానికి సిద్ధంగా ఉండమని చెప్పు వాడికి. చెబుతాను కానీ బేబీ, నువ్వు ఆవేశంలో నాకు గిఫ్ట్లు ఇచ్చి నన్ను సర్ప్రైజ్ చేసి సంతోష పెట్టేసే ప్లాన్స్ లాంటివి ఏమి వేయకు బేబీ. ఎందుకు చెప్పు అనవసరమైన ఖర్చు? నీకేం కావాలనో చెప్పు, నేనే ఇస్తాను. ఇక ఆపు నీ సొల్లు. ఆ నందుగడు మాటలు నిజం చేయాలనుకుంటున్నావా? నీకేం కావాలో చెప్పు. రోజ్ డేకి సింగిల్ రోజ్ చాలే బేబీ. సింగిల్ రోజ్ కాదు, రంగు రంగుల రోజుల్లో ఉన్న ఒక పూల బొక్కేనే ఇస్తాను. నెక్స్ట్ ఇంకేం కావాలి? చాక్లెట్ డే రోజు ఒక 10 రూపాయల డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చే చాలు. ఆఫ్టర్ ఆల్ చాక్లెటా? 3 కిలోల చాక్లెట్ కేక్ ఇస్తా. దాని వాల్యూ ఎంత తెలుసా? 5,000. పండగ చేసుకో. అలా బిక్క ముఖం వేసావేంటి? ఇంకేం కావాలో చెప్పు. చాలే బేబీ, ఈ గిఫ్ట్లు చాలే, సరిపెట్టేసుకుంటాను. ఏ ఆ నందుగాడి దగ్గర నా ఇజ్జత్ తీయాలని చూస్తున్నావా? బే అదేం లేదు బేబీ, అదేం లేదు. అంటే నువ్వు చాలాసార్లు టైంకి రావట్లేదని నన్ను తిట్టావు గుర్తుందా? ఆ టైంలోనే నేను ఏదైనా వాచ్ కొనుక్కుందాం అనుకున్నాను బేబీ.
నీకు వాచ్ కావాలంతే కదా, యాపిల్ స్మార్ట్ వాచ్ రేపు నీ చేతికుంటుంది, చూసుకో. ఇంకేం కావాలో చెప్పు. అంటే బేబీ, నేను నిన్ను చాలాసార్లు లాంగ్ డ్రైవ్కి తీసుకుని వెళ్ళాలని అనుకునేవాడిని. నాకు దాచుకున్న డబ్బులతో ఒక సెకండ్ హ్యాండ్ బైక్ అయినా కొని తీసుకుని వెళ్దామని నా డ్రీమ్ బేబీ, కానీ అది అవ్వట్లేదు. వద్దులే బేబీ, ఎందుకులే. ఈ వ్యాలంటైన్స్ డే మార్నింగ్ నీ ఇంటి గుమ్మం ముందు BMW bike ఉంటుంది, అది నీదే. దాని రేట్ ఎంతో గూగుల్ తల్లిని అడిగి తెలుసుకో. ఇప్పుడు చెప్తే నీ గుండె ఆగుద్ది, మళ్ళీ ఆ రోజు నేను బాయ్ ఫ్రెండ్ను వెతుక్కోలేను. ఓకేనా? నందుగాడికి కూడా చెప్పు, ఎదవ చచ్చి ఊరుకుంటాడు. సరిపోతాయా? ఇంకేమైనా కావాలా? చాలు బేబీ చాలు. అంటే ప్రపోజ్ డే ఒకటి ఉంది కదా, అది మర్చిపోయింది దాని సంగతి. ఆ రోజు ఏమైనా రింగు, గోల్డ్ రింగ్ ఓకేనా? ఓకే బేబీ, కానీ అందులో ఏదైనా స్టోన్ ఉండాలంట. ఆ స్టోన్ ఏదో డైమండ్ అయితే బెటర్ అని మా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మరి డైమండ్ అంటే చాలా కాస్ట్ కదా నీకు. అయితే డైమండ్ రింగ్ కాదు, డైమండ్ బ్రాస్లెట్ ఇస్తా, ఓకేనా? Okay okay okay.
Many months later.
ఏంటి మామా, మొన్నటి వరకు diamond bracelet, BMW bike, Apple watch పెట్టుకుని టిప్పు టాప్గా తిరిగేవాడివి. ఇలా ఇప్పుడు సింగిల్ చెడ్డీతో ఇలా రోడ్డు మీద పడి తిరుగుతున్నావు, ఏమైందిరా?
ఏం చెప్పమంటావురా నందు, ఆ రోజు నీతో బెట్ట వేశానని చెప్పి నా కోరికల లిస్టు మొత్తం చెప్పాను. అన్నీ ఇస్తుంది కదా అనుకున్నాను, కానీ తన దగ్గర నా క్రెడిట్ కార్డులో ఉన్న సంగతి మర్చిపోయానురా. నా కార్డులకి నాకే గిఫ్ట్లు ఇచ్చింది మామ. ఇప్పుడు ఆ కార్డులకి ఈఎంఐలకి డబ్బులు కట్టలేక ఇలా రోడ్డును పడి తిరుగుతున్నాను మామ.